హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఏపీలో అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అయితే సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా, సో ఈ యొక్క వర్షాలకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను అన్ని పోస్ట్ చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి. మీరు అన్ని అప్డేట్స్ని కూడా త్వరగా చూసేయచ్చు అనమాట. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు మరో 5 రోజులు ఉన్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ వర్షాలు ఈ రోజు రాత్రికి ఈ జిల్లాల్లో అనేది కురవడం జరుగుతుంది. ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి అనే దాని గురించి మొత్తం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణలో కూడా ఈ వర్షాలు జోరుగా కురిసే అవకాశం అయితే ఉంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి అనేది ఆవర్తనం చెందడం వల్ల మనకు ఎన్టీఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే బాపట్ల, అలాగే నంద్యాల ఈ జిల్లాలో భారీగా వర్షాలు అయితే కురవబోతున్నాయి. అలాగే నెల్లూరు, తిరుపతిలో మేఘాలు అనేవి కమ్ముకొని ఉండటాన్ని గమనిస్తామన్నమాట. అయితే ఈ ప్లేసెస్లో ఉరుములతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. అయితే మనకు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు సురక్షిత కేంద్రాలకు చేరుకోవాలని చెప్పడం జరిగింది. వాతావరణ శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో వాతావరణ శాఖ అలాగే ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు అలాగే మత్స్యకారులు ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చేపల వేటకు వెళ్ళకపోవడం మంచిది ఈ టైంలో. ఎందుకంటే సముద్రాల తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండమని సూచించడం అయితే జరిగిందనమాట. సో వాతావరణ శాఖ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ అయితే చేసింది. ప్రభుత్వానికి ఈ వర్షాల తీవ్రత 4 నుండి 5 రోజుల వరకు ఉండటం జరుగుతుంది కాబట్టి మత్స్యకారులు అలాగే చేపలు పట్టడానికి ఎవరు కూడా వెళ్ళకపోవడం మంచిది. జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఇది వచ్చేసి ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.